గడువు దగ్గర పడే కొద్దీ కొత్త అస్త్రాలకు పదును పెడుతున్న బీఆర్ఎస్ ఇవైనా ఫలించేనా అనేది అందరిలో నెలకొన్న సందేహం. అన్ని రకాల చర్చలు విఫలం. కౌన్సిలర్లను బుజ్జగించడంతో పాటు వారిని గతంలో పట్టించుకోలేదనే ఆరోపణలు మెండుగా ఉన్నాయి. బంపర్ ఆఫర్ ఇవ్వడంలో వెనకడుగు వేసిన బీఆర్ఎస్ కాంగ్రెస్ స్పీడు పెంచడంతోనే వెనుకబడిపోయిందని జోరుగా ప్రచారం. చైర్మన్గా కొత్త అభ్యర్థిని ప్రకటించినా ఫలితం లేదు. చైర్మన్ గిరిని కాంగ్రెస్ ఖాతాలో వేసేందుకు సిద్ధమైన కౌన్సిలర్లు. నాలుగేళ్ల పాలనకు పరిమితమైన బీఆర్ఎస్ మళ్లీ పూర్వ వైభవాన్ని సాధించబోతున్నామంటున్న కాంగ్రెస్. పాలమూరు పట్టణ మున్సిపాలిటీ చైర్మన్పై విధించిన అవిశ్వాస గడువు దగ్గర పడే కొద్దీ ఉత్కంఠ వాతావరణం నెలకొంది. తామే దక్కించుకుంటామని అధికార కాంగ్రెస్ ధీమాగా ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే ఎప్పుడు ఏం చేస్తుందో తెలియని గందరగోళ పరిస్థితిలో ఉంది. ముందుగా అవిశ్వాసాన్ని అడ్డుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించి స్టే కోరింది. కానీ కోర్టు స్టే ఇవ్వకుండా గడువు విధిస్తూ కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా సంబంధిత వ్యక్తులకు నోటీసుల్ని జారీ చేసింది. దీంతో స్టే వచ్చే పరిస్థితి లేదని భావించిన బీఆర్ఎస్ పార్టీ మళ్లీ వేరే ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది. అదేంటంటే కౌన్సిలర్లను బుజ్జగిస్తూ వారికి కావాల్సిన ఆఫర్ని ప్రకటించేందుకు చర్చలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగానే ఇటీవలే సంక్రాంతి పండుగ రోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్వయంగా తన ఫామ్ హౌస్లో కౌన్సిలర్లతో గంటల తరబడి చర్చలు జరిపి అన్ని రకాలుగా భరోసా కల్పించారు. చివరికి అభ్యర్థిని మారుస్తాం, మరో అభ్యర్థిగా కొరమోని వనజ పేరును ప్రకటిస్తూ అవిశ్వాసంలో మన అభ్యర్థిని నెగ్గించుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. దీనికి తోడు మీరు అడిగిన ఆఫర్ సైతం ఇస్తామని ప్రకటించినట్లు సమాచారం. కానీ కౌన్సిలర్లు ఫామ్ హౌస్ నుండి బయటకు వచ్చాక అక్కడి నుండి నేరుగా కాంగ్రెస్ శిబిరానికి వచ్చి చేరి మాజీ మంత్రికి జలక్నిచ్చారు. ఆ వెంటనే బీఆర్ఎస్ నేతలు విప్ జారీ చేసి పార్టీ మారే కౌన్సిలర్లను అనర్హత కింద ప్రకటిస్తామని హెచ్చరిస్తూ భయపెట్టే ప్రయత్నం చేశారు. అయినా కౌన్సిలర్లు వాటిని లెక్క చేయకుండా కాంగ్రెస్ చెంతకు చేరి కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా ఆనంద్ గౌడ్ పేరును దాదాపుగా ఖరారు చేశారు. ఇక అవిశ్వాసంలో ఆనంద్ గౌడ్ను చైర్మన్గా చేసుకుంటామని కౌన్సిలర్లంతా జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇక చివరి అస్త్రంగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లందరికీ విప్ జారీ చేసి గట్టి షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. విప్ అధికారాన్ని BRS party working president KTR పట్టణంలో కొరమోని వెంకటయ్యకు ఇచ్చారు. ఆ వెంటనే సోమవారం కొరమోని వెంకటయ్య బీఆర్ఎస్ కౌన్సిలర్లందరికీ విప్ జారీ చేసి రాజకీయాన్ని ఇంకా హీటెక్కించారు. విప్తో అవిశ్వాసంలో బీఆర్ఎస్ గెలుస్తుందా లేక విప్ను కౌన్సిలర్లు ధిక్కరించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా అనేది ఈ నెల 27 వరకు ఆగాల్సిందే.